నమస్తే అండి. ఇవాళ మనం వినబోయే కథ చిత్రమైన జీవితం. రచించిన వారు టీవీఎల్ గాయత్రి గారు. రాత్రి పదకొండు గంటల సమయం. క్లబ్బులో పేకాట ఆడుతూ ఉన్నారు నలుగురు మిత్రులు. ఆకాష్, తేజ, చంద్ర, మురళీలు. మధ్య మధ్యలో కాస్త డ్రింక్ చేస్తూ కార్డ్స్ ఆడుతున్నారు. టైం చూసుకున్నాడు మురళి. బాప్రే, పదకొండు దాటిందిరా, ఇంక నేను వెళ్ళాలి, లేకపోతే మా ఆవిడ తలుపు తీయదు అంటూ లేచాడు మురళి. కాసేపు కూర్చోరా, ఇంకొక ఆట. మురళిని ఆపడానికి ప్రయత్నించాడు చంద్ర. సారీ బ్రదర్, ఇంక వెళ్ళాలి అంటూ ఇంకో మాటకు ఆస్కారం ఇవ్వకుండా బయటకు వెళ్లాడు మురళి. నేను కూడా వెళ్తానురా అంటూ మురళి వెనకాలే కదిలాడు తేజ. పెళ్ళాలకు భయపడే పిరికి పందలు, ఈసడింపుగా నవ్వాడు ఆకాష్. అతడితో పాటు జత కలిపాడు చంద్ర. చంద్ర ఆకాష్లు మళ్లీ ఆటలో పడ్డారు. ఆకాష్ చంద్రలు బిజినెస్ చేస్తారు. ఆకాష్ ప్రతిరోజు రాత్రి తొమ్మిదింటికి షాప్ కట్టేశాక క్లబ్కు రావటం అలవాటు. శని ఆదివారాలు అయితే ఇంకా ఇంటికి వెళ్లే పనిలేదు, క్లబ్బులోనే కాపురం. ఇంట్లో భార్య సుమ, ఇద్దరు పిల్లలు. ఇంటికి కావలసిన డబ్బులు ఇస్తాడు. పిల్లల పెంపకం అంతా సుమదే. భర్త తాగుడు, పేకాట వ్యవహారం ఆమెలో వైరాగ్యాన్ని తెచ్చిపెట్టాయి. తాను ఉద్యోగం చేసుకుంటూ పిల్లల్ని చూసుకుంటూ ఉంటుంది. అర్ధరాత్రో అపరాత్రో వచ్చే మొగుడు అంటే సుమకు కంపరం, అసహ్యం కూడా. అయితే సొసైటీలో భర్తలేని ఆడదానికి రక్షణ లేదని భావించి ఆమె ఆకాష్తో విడిపోలేదు. ఆ రోజు కాస్త మందు ఎక్కువైంది. కార్ డ్రైవ్ చేస్తున్నాడు ఆకాష్. అతడికి తెలియకుండానే కార్ పేమెంట్ మీదకు వెళ్లటం, అతడి కార్ కింద ఇద్దరు బిచ్చగాళ్లు పడిపోవడం క్షణాల్లో జరిగిపోయింది. ఇంకేముంది, కళ్ళు తెరిచి చూసేటప్పటికీ పోలీస్ చుట్టూ ఉన్నారు. పిల్లల్ని స్కూల్కి పంపించలేదు సుమా. టీవీలో బ్రేకింగ్ న్యూస్. పిల్లలు తండ్రిని టీవీలో చూసి బిక్కుబిక్కుమంటూ సోఫాలో ఒదిగి కూర్చున్నారు. సెల్ ఫోన్ మోగుతుంటే ఎవరెవరో బంధుమిత్రులు అడుగుతుంటే వాళ్లకు జరిగిన ఘటన గురించి చెప్తూ ఉంది సుమా. పదిహేను రోజులు గడిచాయి. జైల్లో రిమాండ్ ఖైదీలా సెల్లులో ఉన్నాడు ఆకాష్. ఆలోచిస్తున్నాడు, ఇంతలో ఎంత మార్పు! జీవితం అగమ్యగోచారంగా తయారైంది. భవిష్యత్తు శూన్యంగా ఉంది. తలపట్టుకున్నాడు. దీనికంతటికీ కారణం తన తప్పిదం మాత్రమే. ఒళ్ళు పై తెలియకుండా రాత్రి పగలు తేడా లేకుండా క్లబ్బులో పడి కాలం ఆగదు. మూడు నెలల తర్వాత ఇంటికి వచ్చాడు ఆకాష్. పిల్లలు దగ్గరికి రాలేదు. ఫ్రెండ్స్, బంధువులు పలకరించడానికి కూడా భయపడుతున్నారు. తల్లి తండ్రి కుంగిపోయి ఉన్నారు. కొడుకు చేసిన పనికి ఈ వయసులో వాళ్ళు శిక్ష అనుభవిస్తున్నారు. ఇక భార్య దూర దూరంగా, అందరికీ భారంగా ఆకాష్. జీవితంలో అన్ని బంధాలు చిత్రమయ్యాయి. ఆకాశమంటే శూన్యమే. శూన్యంలో శూన్యంగా మిగిలాడు ఆకాష్. కథ సమాప్తం. కథ నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. Thank you.